అంతా అయోమయంగా ఉంది అంకుల్. నాన్నగారి పార్ట్నర్స్ వాళ్ళ వాటాల గురించి అవి ఆలోచిస్తుంటే సిబిఐ ఆఫీసరు ఎస్ఐ వచ్చి అనామిక డీటెయిల్స్ అడిగి వెళ్ళారు. ఇంతకీ అనామిక విషయం ఏంటి అంకుల్?
అనామికను నా కళ్ళ ముందే మన వాళ్ళు కారుతో యాక్సిడెంట్ చేసి చంపేశారు.
అయితే అనామికే దయ్యమై ఇవన్నీ చేస్తుందంటారా? అయినా దెయ్యానికి ఈ సిరింజెస్, చాకు, సీజర్స్ ఇవన్నీ ఉపయోగించాల్సిన అవసరం ఏంటో చెప్పండి. ఏంటో ఇదంతా ఓ ట్రాష్, ఎవరో చేస్తున్నారని నా అనుమానం.
<laughs> ఎందుకయ్యా అంత టెన్షన్? నువ్వు కూలుగా ఉండు, నేను చూసుకుంటాగా.
ఓ
ఎవరు గర్ల్ ఫ్రెండా? <laughs> I know. Proceed.
okay uncle, good night.
Okay, నేను చూసుకుంటాగా. వెళ్ళు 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 వెళ్ళు. గొంతులోకి మందు దిగుతుంది కానీ నిష ఎక్కడం లేదు. ఇది మందు బాటిలా మాజా బాటిలా? అసలు అనామిక చచ్చిందా చచ్చలేదా? అంత కన్ఫ్యూజన్, ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది.
ఈ అలేఖ్య కేసును వాదించిన లాయర్ని పట్టుకుంటే ఏదైనా క్లూ దొరకవచ్చు. హలో
సార్, లాయర్ గంగాధర్ని చంపేశారు సార్.
కొంచెం ఎక్కుతుంది ఇప్పుడు. ఎవరు ఎవరు నువ్వు?
నేనెవరనేది నా పేరులోనే ఉంది. నిషా ఎక్కించే విషాన్ని.
ఎవరు నువ్వు? అసలు ఎందుకు కొడుతున్నావు?
సరిగ్గా మూడు నెలల క్రితం ఏబీసీ కంపెనీలో పనిచేస్తున్న మా అక్క అనామిక నీ దగ్గరకు న్యాయం కోసం వచ్చింది. మాటిచ్చి తప్ప గుర్తుందా? ఎరా గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది, నేను చేసిన తప్పే. చేసిన తప్పును సరిదిద్దుకోవటానికి ఒక్క అవకాశం ఇవ్వు ప్లీజ్.
ఒకసారి మా అక్క మిమ్మల్ని నమ్మి మోసపోయింది. మా అక్కలా మోసపోను.
లాయర్ని చంపటం తప్పని తెలుసా?
తప్ప? నీ కారణంగా మా అక్క చెల్లెలు ఇద్దరు చనిపోయారు. అది నీకు తప్పుగా అనిపించట్లేదా? అవన్నీ నీకు ఇప్పుడు గుర్తొస్తున్నాయా? నీ ప్రాణం మీదకి వచ్చేసరికి నువ్వు లాయర్ అని ఇప్పుడు గుర్తొచ్చిందా? అదే మాకైతే న్యాయ న్యాయం లేవి లేవా? న్యాయం చెప్పాల్సిన మీరే సాక్ష్యాల్ని తారుమారు చేస్తుంటే సామాన్యుడికి న్యాయం ఎక్కడ దొరుకుతుంది? ముద్దాయి చేత భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తారు. నిజానికి నీలాంటి వాళ్ళ చేత భగవద్గీత మీద ప్రమాణం చేయించాలి. ఏ మతం వారైనా వారి సిద్ధాంతాల కన్నా మీరిచ్చే తీర్పుకే విలువిస్తారు. అలాంటి మీరు కళ్ళారా చూసిన ఆధారాల్ని వదిలేసి నిర్దోషుల్ని దోషుల్ని చేస్తున్నారు. అలాంటి లా అండ్ ఆర్డర్ ని పాటించే మీలాంటి వాళ్ళని క్షమించకూడదురా. శిక్ష తప్పదురా.
ప్రభాకర్
సార్,
ఎన్ని బుల్లెట్స్ దిగినాయి?
Three bullets sir.
స్పాట్లో ఉన్నావా?
స్పాట్లోనే ఉన్నాను.
క్లూస్ టీమ్ రిపోర్ట్స్ పంపించండి.
Okay sir.
Alekhya, ఈరోజు నీ బర్త్డే. మనకు అన్యాయం చేసిన వాళ్ళని ఐదుగురిని చంపేశాను. ఆరో వ్యక్తి నీ బాయ్ ఫ్రెండ్ శంకర్ గాడి ఆత్మని కూడా త్వరలోనే నీ దగ్గరికి చేరుస్తాను.
నిజం చెప్పు, నువ్వేదో దాస్తున్నావు. ఇప్పటికైనా జరిగిన దాని గురించి నాతో చెప్పు.
చెప్తాను. ఎంతో ఎంతో సంతోషంగా ఉండే మా ఫ్యామిలీ.
మా ఆయన వెళ్ళిన పని విజయవంతం అయ్యేలాగా చూడు స్వామి.
ఓం మహాగణాధిపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర. అమ్మా, హారతి కళ్ళకద్దుకోండి. దీర్ఘాయుష్మాన్ భవ, ఉద్యోగ ప్రాప్తిరస్తు, కళ్యాణ ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ఏమ్మా, నాన్నగారు రాలేదా?
మా పెద్దమ్మాయి పెళ్లి విషయం మాట్లాడడానికి ఆయన వైజాగ్ వెళ్ళారండి.
ఈ సౌభాగ్యవతికి చక్కని మొగుడొస్తాడు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఆ ముఖంలో సిగ్గు చూడు. గుళ్ళో కూడా అల్లరి మొదలెట్టేశారా? దేవుడికి దండం పెట్టుకోండి.
ధాతా పురుస్థాజముదాయ హర్షగ్రహ ప్రవిద్వాన్ ప్రదిశ శతస్రహ తమేవం విద్వాన్ అమృతే భవతి నాణ్యః.
వెళ్ళొస్తామండి.
మంచిదమ్మా, శుభం భూయాత్.
ఇంకా మీ ఆటలు చాలు. పెద్దానికి ఆఫీస్ టైం అవుతుంది, నీకేమో బస్ టైం అవుతుంది.
కాసేపు కూర్చుని వెళ్దాం మమ్మీ.
సరే పదండి, కొంతసేపు కూర్చుని తొందరగా వెళ్ళిపోదాం. అమ్మయ్యా.
అమ్మా ఇదిగో అక్క.
హే, వద్దు.
తీసుకోమంటుంటే అలా చెప్పక్క.
దేవుని పాదాల దగ్గర పువ్వు పెట్టు.
సరే.
మరీ ఓవర్. అమ్మా,
అయ్యయ్యో, అలేఖ్య, ఎంత దెబ్బ తగిలిందమ్మా, రక్తం కూడా కారుతుంది. చూసుకోవద్దా? అయ్యయ్యో, ఏం పిల్లలో ఏమో, అంతా తొందర ఎక్కువే.
ఉండమ్మా, నేను కడతాను. నొప్పిగా ఉందా?
అవునక్క.
చూసుకోవాలి కదే. ఆ కొబ్బరి చిప్ప నేను తీసుకున్నా బాగుండేది. అనవసరంగా దీని వేలు నలిగింది చూడు. ఉండవే.
అక్క, నన్ను లైఫ్ లాంగ్ ఇలాగే చూసుకుంటారా?
ఏమ్మా, చిన్న గాయానికి ఇలా అయిపోతున్నారు. పెళ్ళై అత్తారింటికెళ్తే ఎలా ఉండగలరమ్మా?
మా చిట్టి తల్లికి ఏ కష్టం కలిగించని ఇల్లరిక పళ్ళుని తెచ్చుకుంటాం.
ఏంటి చల్లగా ఉందా? కాస్త దగ్గరగా రావచ్చుగా. ఏ ఆడపిల్లైనా చలిని జయించాలంటే ఒకే ఒక మార్గం ఉంది తెలుసా?
ఏంటది?
వెచ్చని మగాడి కౌగిలి.
అది సరేగాని ఇంతకీ మన మ్యారేజ్ విషయం ఏం చేసావు?
అప్పుడేనా? కొన్ని రోజులు ఇలా లైఫ్ని ఎంజాయ్ చేద్దాం.
అలేఖ్యలా ఉంది.
సరే.
ఏయ్, ఏంటలా ఫీల్ అవుతున్నావు?
ఎవరబ్బా అలేఖ్యతో అతను?
కూల్ యార్, టెన్షన్ అవ్వకు.
చూడు శంకర్, నువ్వు లైఫ్ని ఎంజాయ్ చేయాలంటున్నావు కానీ వైఫ్గా నన్ను దగ్గరికి తీసుకోవన్నమాట.
కూల్ యార్, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? రేపు మార్నింగ్ మనం డైలీ కలిసే చోట వెయిట్ చేయి. నేను మా నాన్న దగ్గరికి తీసుకెళ్లి పరిచయం చేస్తాను, ఓకేనా?
ఓకే.
ఇద్దరు చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. Something is there.
హలో నిషా.
హా, చెప్పండి డాడీ.
ఏంటమ్మా వెళ్ళగానే ఫోన్ చేయాలని తెలియదా? ఇక్కడ మీ అమ్మ నేను ఎంత టెన్షన్ పడుతున్నాం.
సారీ డాడీ, ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండి అసలు ఫోన్ చేయాలన్న సంగతే మర్చిపోయాను.
సరేనమ్మా, సేఫ్గా చేరావా?
Everything okay, fine. Alekhya ఉందా?
లేదమ్మా, సాయంత్రం అందరూ ఇంటికి వచ్చాక అప్పుడు ఫోన్ చేస్తాం, మాట్లాడదు గాని.
Okay daddy, bye.
పనిలో పడిందంటే చాలు ఈ పిచ్చి పిల్లకి ఎవ్వరూ గుర్తుండ్రు.
Hello Shankar.
On the way, friend వచ్చి పికప్ చేసుకుంటాడు, అక్కడే ఉండు.
Okay bye.
Alekhya అంటే మీరేనా?
అవునండి.
రండి, శంకర్ పంపించాడు.
ఓకే.
రండి, అలా కూర్చోండి,
ఓకే,
తీసుకోండి.
Thanks. Shankar అయ్యి ఉంటాడు.
కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి.
ఎందుకు సార్?
పట్టపగలే వీడితో వ్యభిచారం చేస్తూ ఎందుకంటావా?
సార్ నేను అలాంటి దాన్ని కాదు సార్. నా బాయ్ ఫ్రెండ్ ఇక్కడ వెయిట్ చేయమంటే అతని కోసం ఇక్కడికి వచ్చాను, అంతే తప్ప నేనే తప్పు చేయలేదు సార్. అన్నయ్య మీరైనా చెప్పండి సార్. నిజం సార్, సార్ నేనే తప్పు చేయలేదు సార్. Sir please sir, సార్ నన్ను నమ్మండి sir.
constables arrest చేయండి.
Sir please sir, sir నేను చెప్పేది నిజం సార్. సార్
అలే వాళ్ళండి, నేను చూసుకుంటాను కదా.
అక్క
ఈ కేసు గురించి మీరు మర్చిపోండి సార్. Okay sir.
Alekhya, ఏమ్మా ఏం జరిగింది?
అదక్క జరిగింది.
సార్, మాది మధ్యతరగతి కుటుంబం. నా చెల్లెలు ఆమె బాయ్ ఫ్రెండ్ కోసం అతను చెప్పిన అడ్రస్ దగ్గర వెయిట్ చేసిందంటండి. ప్లీజ్ సార్, నా చెల్లిని వదిలేయండి సార్.
సరే, ఆ బాయ్ ఫ్రెండ్ వచ్చి చెప్పమనండి, వదిలేస్తాను.
Thank you sir. అసలు అతను ఎక్కడుంటాడే?
పంజాగుట్ట మేలాంజ్లో ఉంటాడక్క. తను ఎప్పుడు అక్కడే కలుస్తానక్క. ఇప్పుడు కూడా తను అక్కడే ఉంటాడక్క.
సరే, నేను అతనితో మాట్లాడతాను.
నన్ను అర్జెంటుగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో అక్క.
అలాగే, నేను తీసుకొస్తాను. ఓకే ఓకే సార్, అతన్ని నేను తీసుకొస్తాను.
ఓకే, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, లేదంటే రేపు కోర్టులో కలుద్దాం.
ప్రియా, బిఎండబ్ల్యూ బుక్ చేశాను.
ఓకే.
అది రాగానే గోవా టూర్ ప్లాన్ చేస్తున్నాను. బ్యాంక్లో బ్యాలెన్స్ కూడా ఉంది. ఆ తర్వాత హ్యాపీగా మన ఇద్దరం గోవాకి వెళ్ళి.
Hey hey okay Shankar, bye. రేపు కలుద్దాం.
ఎక్స్క్యూజ్ మీ, శంకర్ అంటే మీరేనా?
యా, మీరు?
మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి ప్లీజ్.
ఓకే, కూర్చోండి.
నా చెల్లి అలేఖ్య గురించి.
ఓ, అలేఖ్య గురించా? చెప్పండి, ఏమైంది?
మీరిచ్చిన ఒక రాంగ్ అడ్రస్ వల్ల పోలీసులు అలేఖ్యని ప్రాస్టిట్యూట్ కేసులో అరెస్ట్ చేశారు. మీరొక్కసారి పోలీస్ స్టేషన్కి వచ్చి జరిగిన విషయం చెప్తే అలేఖ్యని వదిలేస్తారు. ప్లీజ్.
రోజు ఒక్కటే డ్రెస్ వేసుకుంటామా, ఒకటే సినిమా చూస్తామా? లైఫ్లో ఎంజాయ్మెంట్ లేకపోతే కిక్ ఉండదు. నేను రోజు ఎంతోమంది అమ్మాయిలతో తిరుగుతూ ఉంటాను. అందులో ఈ అలేఖ్య కూడా. ఇదంతా నేను కావాలని చేయించాను. పెళ్లి చేసుకోమని చాలా ఫోర్స్ చేసింది, అందుకే ఇలా చేశాను.
You cheat!
Smart కూడా. ఇదే పని నేను చేస్తే?
అనామిక, ఈ టైంలో ఏం జరిగింది? Any problem?
Please sir.
సరే సరే, ఏ స్టేషన్లో ఉంది?
జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో.
ఓ, నువ్వేం భయపడకు, మీ చెల్లిని కాపాడే బాధ్యత నాది. You don't worry. నువ్వు ఇంటికెళ్ళు, నేను చూసుకుంటాగా.
మీరే ఎలాగైనా కాపాడాలి సార్, ప్లీజ్.
అనామిక, నువ్వు నా సొంత మనిషివి. చట్టంతో చదరంగం ఆడేవాడిని నీ చెల్లిని కాపాడలేనా? నువ్వు ధైర్యంగా ఉండు. నేను నేనున్నా కదా. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
Thank you sir.
Anamika, ఏమైందమ్మా?
మా కంపెనీ లాయర్తో మాట్లాడాను. భయపడాల్సిందేం లేదన్నారు. అన్నీ ఆయనే చూసుకుంటానని చెప్పారు.
అందరినీ అల్లరి పెడుతూ ఇల్లంతా తిరుగుతూ ఉండేది. అలాంటిది ఆ పోలీస్ స్టేషన్లో నాలుగు గోడల మధ్య ఎలా ఉందో.
బాధపడకమ్మా, రేపటికల్లా చెల్లి తిరిగొచ్చేస్తుందిగా.
అది కాదమ్మా, ఈ విషయం పది మందికి తెలిస్తే అలాగే ఏం చేసుకుంటుందోనని భయం. అమ్మో, నిన్న పెళ్లి చూపులు చూసుకున్న వాళ్ళకి ఈ విషయం తెలిస్తే నీ పెళ్లి కూడా ఆగిపోతుందేమో. ఇంకో పక్క నిషా జీవితం కూడా ఏమైపోతుందో.
లేదమ్మా, అంత దూరం ఆలోచించకు.
ఏ అమ్మా, నిషాన్ రమ్మనేదా?
వద్దు నాన్నా, దానికి మనంత శాంతం లేదు. నేనున్నాను కదా, మీరు వెళ్ళి పడుకోండి. వెళ్ళమ్మా, వెళ్ళు నాన్నా.
Narasamma, Narasamma, Narasamma.
పడుపు వృత్తి చేయడానికి నీకు సిగ్గుగా లేదు?
ఎందుకు సార్? నా భర్త మీద వ్యామోహం లేకో తన అసమర్థుడయ్యో నా ఒళ్ళు కొవ్వెక్కో నేను ఈ పొరపాటు చేయట్లేదు సార్. తను తాగుడికి బానిసైపోయి భార్య బిడ్డలను పెంచుకోకపోతే కాపురం సాగేదెలా? నా వాళ్ళని పెంచుకోవడం కోసం నేను ఈ పని చేస్తున్నాను సార్. నా బిడ్డల్ని చంపుకోమంటారా సార్? ఇళ్లలో భర్తలే మంచిగా ఉంటే మా బతుకులెందుకు సార్ ఎలా అవుతాయి?
ఈమె పడుపు వృత్తి చేస్తున్నట్టుగా తనకు తానుగా అంగీకరించినందున ఈమెకు రెండు వేల రూపాయల జరిమానా లేదంటే పది రోజులు సాధారణ జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడమైనది. నెక్స్ట్.
అలేఖ్య, అలేఖ్య, అలేఖ్య.
భగవద్గీత మీద ప్రమాణం చేసి
భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను.
అంతా నిజమే చెప్తాను. అబద్ధం చెప్పను.
అబద్ధం చెప్పను.
ప్రొసీడ్.
మీ పేరు అలేఖ్య కదూ?
అవునండి.
అలేఖ్య గారు, మీరు ఆ టైంలో ఆ రూమ్లో ఎందుకున్నారు?
నా బాయ్ ఫ్రెండ్ శంకర్ ఫోన్ చేసి తన ఫ్రెండ్ రూమ్ దగ్గర ఉండమన్నాడు. అతని కోసమే అక్కడికి వెళ్ళాను. కానీ నిజంగా ఇతను ఎవరో నాకు తెలియదు సార్. ఇతని గురించి తెలుసుకునే లోపే పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు.
That's all your honour. రాజేష్ని విచారించడానికి అనుమతి వలసిందిగా కోరుతున్నాను your honour.
Proceed.
మీ పేరు?
రాజేష్ సార్.
రాజేష్. అలేఖ్య మీకు తెలుసా?
తెలుసు సార్.
ఎలా తెలుసు?
ఎలా అంటే టూ త్రీ టైమ్స్ కలిసాను సార్.
కలిశారా? కలవడం అంటే ఎలా?
ఎలా అంటే కాదు సార్.
ఫ్రెండ్లీగానా? మరి శారీరకంగానా?
అవును sir.
Note this point your honour. Now you can go.
Thank you sir.
Sir, తను అబద్ధం చెప్తున్నాడు. నిజంగా అతను ఎవరో నాకు తెలియదు. ప్లీజ్ సార్, నన్ను నమ్మండి సార్. ప్లీజ్ సార్, నేనే తప్పు చేయలేదు సార్.
కోర్టులో అరెస్ట్ చేసిన సిఐ గారిని విచారించడానికి అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను your honour.
Permission granted.
ఆ సిఐ గారు, రాజేష్ అలేఖ్య ఆ గదిలో ఉన్నట్టు మీకు ఎలా తెలిసింది?
అక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతోందని ఫోన్ వచ్చింది. రైడ్ చేస్తే వీళ్ళు దొరికారు.
Thank you. ఇక మీరు వెళ్ళొచ్చు.
Okay sir.
Your honour, Alekhya తన బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తేనే ఆ ఇంటికి వెళ్ళానని, తీరా అక్కడికి వెళ్ళాక అక్కడున్నది తన బాయ్ ఫ్రెండ్ కాదని మరింకెవరో అని, అతనెవరో తెలుసుకునే లోగానే పోలీసులు ఈమెను అరెస్ట్ చేశారనేది ఈమె వాదన.
కానీ వాస్తవానికి అలేఖ్య అక్కడికి పొరపాటుగా కాదు, అలవాటుగానే వెళ్ళిందనేదే నిజం your honour. వేగంగా వెళుతున్న కాలంతో పాటు మరింత వేగంగా ఎదగాలనే దురాశతో విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ ఇలాంటి అమ్మాయిలు నీచమైన వ్యభిచార వృత్తి చేస్తూ తమ కుటుంబాలకే కాక మన సమాజానికి కూడా చాలా చెడ్డ పేరు తెస్తున్నారు your honour. ఈ సంఘానికి సమాజానికి మంచి చేయకపోగా మన సంస్కృతి సాంప్రదాయాలను మట్టగలుపుతున్నటువంటి ఇటువంటి అమ్మాయిలను కఠినంగా శిక్షించి భావితరాల వారికి కనువిప్పు కలిగేలా తీర్పునివ్వమని తమరిని వేడుకుంటున్నాను your honour.
Sir please sir, నిజంగానే నేనేం తప్పు చేయలేదు సార్.
ఇది చాలా అన్యాయం సార్.
ఆర్డర్ ఆర్డర్. మీరేమైనా చెప్పదలుచుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి.
నా బిడ్డలు ఎప్పుడూ అలాంటి తప్పుడు పని చేయరు. నా కూతుళ్ళని నిప్పులా పెంచాను సార్. ఈ లాయరే కావాలని కేసును తప్పుదోవ పట్టిస్తున్నాడు.
నిప్పు గనకే సమాజాన్ని తగలబెడుతుంది అంటున్నాను. That's all your honour.
ఈ కేసులోని సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట అలేఖ్యను ముద్దాయిగా భావించి రెండు వేల రూపాయల జరిమానా లేదంటే పది రోజులు సాధారణ జైలు శిక్షను విధిస్తూ తీర్పు ఇవ్వడమైనది.
ఈ చేతులతో పెంచాను. అది ఎప్పుడు ఏడ్చింది లేదు. ఏమీ చేయలేని అసమర్థుడైన తండ్రిగా మిగిలిపోయింది. అమ్మా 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 అమ్మా,
ఎందుకు చేసావు ఇలాగా?
అన్యాయం జరిగిందమ్మా, నాకు అన్యాయం జరిగిందమ్మా.
ఎందుకు ఇలా చేసావు?
Let us celebrate this happy occasion. Cheers! ఇక్కడే ఉంటే ఇంకెన్ని ఘనకార్యాలు చేస్తాడోనని మా వాణ్ణి ఈవినింగ్ ఫ్లైట్ కి ఫాన్ని పంపించేశానయ్యా. ఇదంతా నీ ఘనతే కదా. చూడలారు, నువ్వేదైనా తలుచుకుంటే సంసారిని సానిగాను, సాన్ని సంసారిగాను తారుమారు చేయటంలో దిట్టవయ్యా.
ఏదో సార్ మీ అందరి అభిమానం.
ఏమయ్యా లాయరు, అసలు ఈ కేసును ఎలా తారుమారు చేయగలిగావయ్యా?
అదే కదండి, అబద్ధాన్ని చెప్పనివ్వరు, అనుకున్నది మాత్రం చెప్పిస్తారు. త్వరలోనే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా కాబోతున్నారండి.
రియల్లీ?
Thank you thank
ఇంతకీ ఏం చేసావో చెప్పలేదు.
ఏముంది సార్, రాత్రి అనామిక వచ్చి తన చెల్లిని కాపాడమంది. ఆమె వెళ్ళిన తర్వాత మన సీఐకి ఫోన్ చేశాను, అసలు మ్యాటర్ చెప్పాడు. ఆ తరువాత లాకి లాజిక్ అప్లై చేశాను.
ఒరేయ్ నీచుల్లారా, మీ వల్ల అన్యాయంగా నా చెల్లెలు బలైపోయింది. మీ అందరినీ ఇలాగే వదిలేస్తే నా చెల్లిలాగే రేపు ఇంకెందరో బలైపోతారు. కోర్టులో మాకు న్యాయం జరగకపోయినా మహిళా సంఘాలను తీసుకొచ్చి మీ అందరికి శిక్ష పడేటట్టు నేను చేస్తాను.
ఏమే స్త్రీ విమోచన మహిళా సంఘాలంటూ వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిలా రెచ్చిపోతున్నావు?
మాంతు చూడటం కదే పిచ్చిదానా, ఇప్పుడు నువ్వే మా చేతుల్లో అంతమైపోతున్నావు.
రేయ్! వదలండ్రా!
రేయ్ రారా, తను అంతు చూద్దాం. రా రారా.
మీరు వెళ్ళండి.
హలో హలో నిషా,
ఏంటక్కా ఏమైంది?
నేను చెప్పే జాగ్రత్తగా విను. అందరూ కలిసి మనల్ని మోసం చేశారు. మీరు జాగ్రత్త. కంపెనీ పార్ట్నర్, సిఐ, లాయర్ అంతా ఒకటే. శంకర్ని సేవ్ చేశారు.
అక్క, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు?
ఏంటమ్మా?
అది నేను నేను ఇప్పుడు
అక్క,
అమ్మా ఏం జరిగిందమ్మా?
ఏమో
ఏమైందమ్మా? ఏమైంది అమ్మా? ఏం జరిగిందమ్మా?
నా కుటుంబానికి జరిగిన అన్యాయం ఏ కుటుంబానికి, ఏ ఆడదానికి జరగకూడదు. అదే నా లక్ష్యం.
నీలో ఇంత పగని బాధని లోపల దాచుకుని పైకి నవ్వుతూ ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నావు? Really you are great. నా ప్రేమ కంటే నీ లక్ష్యం చాలా గొప్పది. ఇప్పటి వరకు నీ ప్రేమికుడిగానే ఉన్నాను. ఇక నుంచి నా ప్రేమ కోసం నిన్నెప్పుడూ డిస్టర్బ్ చేయను. నీ లక్ష్యానికి తోడుగా ఉంటానని మాటిస్తున్నాను.
వెనక పక్క నుంచి దొంగతనానికి వెళ్తే బెటర్. ఇల్లు అంత ఖాళీగా ఉందేంటి? ఏంటిది? ఈ గదిలోకి వెళ్దాం. రోడ్డు వచ్చేసింది.
ఏరా దొరక దొరక ఈళ్ళే దొరికిందా నీకు?
ఇల్లే అమ్మ, ఆ chapter close.
నడవరా నడు. Sir photos sir.
Prabha, నువ్వు మీట్ కన్నా మీకు హౌస్కి రా. Fast fast.
Good evening sir.
ఎవరన్నా బయటికి వెళ్ళారా?
లేదు సార్.
ఇల్లంతా సర్చ్ చేయండి.
Okay sir.
బయట డిఫరెంట్ సైజులో ఉన్న చెప్పులు ఎవరివి?
మా రెండో అమ్మాయి నిషావి.
తను ఇప్పుడు ఎక్కడుంది?
సార్ గదిలో ఈ ఫోటో దొరికింది.
మా అమ్మాయి
ఈ అమ్మాయి ఏబీసీ కంపెనీలో ఎంప్లాయ్ కదా?
అవును సార్.
ఆ సీరియల్ కిల్లర్ నిషా అన్నమాట. అలేఖ్య ఆ కంపెనీ ఎండీలో ఒకరైన ప్రకాష్ రావు కొడుకు చేతిలో మోసపోయింది. అందుకే కోర్టులో ఆత్మహత్య చేసుకుంది. అది అడగడానికి వెళ్ళిన అనామికని వాళ్ళందరూ కలిసి ఏం చేశారు ఇప్పటివరకు ఎవరికీ తెలీదు. తన కుటుంబానికి ద్రోహం చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టకుండా నిషాని ఈ మటలన్నీ చేస్తుంది. సో నెక్స్ట్ టార్గెట్ శంకరే. ఇమీడియట్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ చెప్పు.
సార్. ఛ, not reachable sir.
మీ అమ్మాయిని సరెండర్ అవ్వమని చెప్పండి, తనకే మంచిది.
కానిస్టేబుల్స్,
ఒకసారి ఫోన్ ట్రై చేయవే.
ఎక్కడున్నాడో వీడు.